నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. రైట్, ఇంకా డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Maruti Suzuki S Cross vehicle అండి, జీటా వేరియంట్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. మీ అందరికీ బాగా తెలుసు, నేను ఏదైనా లో రీడింగ్ ఉన్న బండ్లు మీ ముందుకైతే తీసుకొస్తాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తా. S Cross Zeta variant two thousand eighteen model అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. Every one kilometre showroom track ఉంది. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర కూడా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే రెండు టైర్లు మాత్రం ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. అవి బండితో పాటు వచ్చిన టైర్లు. మూడు టైర్లు అయితే మాత్రం చేంజ్ చేశారండి, కొత్త టైర్లు వేశారు. నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. ఇది ఫ్రంట్ బంపర్ ఉన్నది కదా, ఈ ఫ్రంట్ బంపర్ ఒకటి మీకు షోరూంలోనే చేంజ్ చేశారండి. అది కూడా రికార్డ్స్లో ఉంది, క్లియర్గా చెప్తున్నాను. ఇంకా అంతకు మించి అయితే ఎక్కడ కూడా ఒక చిన్న టచ్ అప్ కూడా లేదు. బండి మొత్తం ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు, రీప్లేస్ కాలేదు. టూ థౌజండ్ ఎయిటీన్ ఐదో నెల బండి. టైర్లు అయితే చూసుకోవచ్చు, ఇవి కొత్త టైర్లు అండి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ మూడు టైర్లు కొత్తవి. రైట్ సైడ్ బ్యాక్ టైర్ వచ్చేసి, తర్వాత స్టెపినీ టైర్ వచ్చేసి బండితో పాటు వచ్చిన టైర్లు అండి. అవి క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ ఒక చిన్న డ్రై డెంట్ ఉంది, అది దాన్ని ముట్టుకుంటే ప్రాబ్లం అవుతుందని దాన్ని ఏం చేయలేదు, కనిపించి కనబడినట్టేనే ఉంది అది. ఇదైతే ఫస్ట్ కీ అండి, సెకండ్ కీ అయితే అన్యూజ్డ్ ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండి డీలర్ బండి కాదండి, కస్టమర్ బండి. డైరెక్ట్గా చూసుకోవచ్చు. నేను నిన్న కూడా ఒకటి డైరెక్ట్గా కస్టమర్ బండి వాళ్ళ ఇంటి దగ్గర నుంచే వీడియో అయితే చేసి చూపించాను. మాన్యువల్ గేర్స్ చూసుకోవచ్చు, గేర్లో ఉంది బండి. కార్ అయితే స్టార్ట్ చేశాను. సో చూసుకోవచ్చు, నలభై వేల ఏడు వందల ఐదు కిలోమీటర్ తిరిగింది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Driver side, co driver side. Company fitted music system అయితే ఉంటుంది, టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ లేదు. Automatic climate control A C system. బండికి ఒక చిన్న వంక పెట్టేది లేదండి, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది బండి. సెకండ్ గేర్ అయితే ఇప్పటివరకు యూజ్ కూడా చేయలేదు, అన్యూజ్డ్ ఉంది. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఒక చిన్న ప్రాబ్లం లేదు బండి అయితే.
చెప్పాను కదా, ఇది బండితో పాటు వచ్చిన టైర్, ఇది ఒకటాను stepney tyre, smart hybrid, body punching చూసుకోవచ్చు. వీల్ జాకి పని కూడా చూసుకోవచ్చు అండి. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ తోటి వెనకాల కూడా ఎటువంటి దెబ్బలు అయితే ఏం తగలలేదు, పర్ఫెక్ట్గా ఉంది. భయ్యా ఎక్ బార్ బానెట్ కోలోనా చూసుకోవచ్చు. ఈ టైర్ కూడా క్లియర్గా ఉంది. అవతల సైడ్ టైర్ ఒకటాను plus stepney tyre. Seat cover కూడా చాలా అంటే చాలా బాగుంది దీనికి. ఒకసారి చూసుకోవచ్చు. ఇది ఫ్రంట్ పొజిషన్, ఓన్లీ బంపరే అండి, చూసుకోవచ్చు. రేడియేటర్ బట్టి స్కెచ్ మార్కింగ్స్ కూడా ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు, అన్ని ఒరిజినల్గా ఉన్నాయి. ఇంజన్ చూసుకోవచ్చు, సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. యాప్రాన్ చూసుకోవచ్చు, ఏబిఎస్, టైమింగ్ చైన్ కూడా, బానెట్ కూడా చూసుకోవచ్చు అండి. ఒరిజినల్ ఇది, ఎటువంటి రీప్లేస్ అయితే లేదు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్క్రాస్ వెహికల్ అండి, Zeta variant, first owner vehicle, కేవలం నలభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. రెండు వేల పద్దెనిమిది ఐదో నెల బండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, మూడు టైర్లు బండితో పాటు, రెండు టైర్లు బండితో పాటు వచ్చినాయి, మూడు టైర్లు అయితే చేంజ్ చేశారు. నైంటీ పర్సెంట్ అయితే ఆ టైర్లు ఉన్నాయి. రెండు టైర్లు మాత్రం ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఫ్రంట్ బంపర్ ఎక్కడ వదిలేసి ఎక్కడ కూడా అన్టచ్ పీస్ అండి, ఎక్కడ కూడా ఏ పీస్ రీప్లేస్ కాలేదు, ఏది లేదు, ఆల్ ఒరిజినల్ వెహికల్. ఇంకా బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల పదివేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఆరు లక్షల పదివేలు ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం బొమ్మ కారు ఉన్నట్టు ఉందండి, డైరెక్ట్గా ఓనర్ గారు, ఇది కస్టమర్ కాదు, డీలర్ బండి కాదండి, డైరెక్ట్ ఓనర్ గారు. మీరు ఎవరైనా వస్తే కూడా వాళ్ళ ఇంటికి తీసుకుపోయి బండి అయితే ఇప్పిస్తాను. ఓకే సార్, భయ్యా ఎదురా ఎగబరి.
బండికి ఒక చిన్న వంక పెట్టేది లేదండి. కానీ నిలబెడితే, ఇంటి ముందు పెడితే కూడా దాన్ని చూసి గుర్తుపెట్టుకోవాలి, అట్లున్నది బండి అయితే. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. కొద్దిగా మట్టుకే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. Okay sir, thank you.